Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో తల్లికి వందనానికి సంబంధించి ఎవరికైతే ఇనెలిజిబుల్ అయ్యి అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదో అలాంటి వారు వాళ్ళకి సంబంధించిన గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. దీనికి సంబంధించి గ్రీవెన్స్ అనేది ఏ విధంగా రైజ్ చేయాలి, ఏ ఏ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ గ్రీవెన్స్ సంబంధించి ప్రజెంట్ లాస్ట్ డేట్ వచ్చేసి ఇవాళ నుంచి ఆప్షన్ అనేది అయితే ఓపెన్ అయితే అయింది. 20వ తారీఖు వరకు దీనికి సంబంధించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా 21 నుంచి 28 లోపల దీనికి సంబంధించి మళ్ళీ రీవెరిఫికేషన్ అనేది చేసి వాళ్ళు కానీ ఎలిజిబుల్ కానీ అయినట్లయితే వాళ్ళ నేమ్ అనేది ఫైనల్ ఎలిజిబుల్ లిస్టు 30వ తేదీన సంబంధిత సచివాలయంలో నోటీస్ బోర్డులో డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రజెంట్ ఏ ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయో ఇక్కడ మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్స్ అన్ని ఇవాళ ఏదైతే ఈ వెల్ఫేర్ లాగిన్స్ ఉన్నాయో ఆ లాగిన్లో ఈ ఆప్షన్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీరు దేనివల్ల ఇన్ఎలిజిబుల్ అయ్యారో తల్లికి వందనానికి సంబంధించి దానికి సంబంధించిన ఆప్షన్ అనేది ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు అవైలబుల్గా అయితే ఉంది. వీటిలో ముఖ్యంగా తల్లి పిల్లలు ఎవరైతే ఉన్నారో సేమ్ రైస్ కార్డులో లేకపోయినా కానీ, వాళ్ళ నేమ్ మీద హౌస్ హోల్డ్ అనేది సేమ్గా లేకపోయినా కానీ, ఇలా వాళ్ళకి సంబంధించి ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో ల్యాండ్ ఎక్కువ ఉన్నా కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్లుకి సంబంధించి కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా కానీ, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా కానీ, లేదా అర్బన్ ఏరియాలో ప్రాపర్టీ ఎక్కువ ఉండి కానీ, ఇలా మీరు దేనికి సంబంధించి రీమార్క్స్లో ఉందో దానికి సంబంధించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. కాబట్టి ఎవరికైతే ఈ తల్లికి వందనానికి సంబంధించి అమౌంట్ అనేది ఇంకా క్రెడిట్ కాలేదో వాళ్ళకి సంబంధించిన నేమ్ అనేది ఇవాళ సచివాలయాల్లో డిస్ప్లే అయితే చేయడం జరిగింది. వాళ్ళ నేమ్ అనేది ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఎలిజిబుల్ లిస్ట్లో ఉందో ఒకసారి క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇనెలిజిబుల్ లిస్ట్లో కానీ ఉన్నట్లయితే దేని ద్వారా ఇనెలిజిబుల్ అయ్యారో దానికి సంబంధించిన గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడానికి అయితే వీలవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.